కళ్యాణ మహోత్సవంలో
అమ్మ బాబోయ్.
రక్షాంతో అదంతా కూడా ఎవంతుడు మనకి అదృష్టాన్ని మనకి రూపంలో కల్పించడాల్లో ఉంటున్నాం. అదే రక్షాదిగ్బంధాః.
ఓకే,
అందరూ నమస్కారం. మహాలక్ష్మీ సంభవ వేసిన వాళ్ళు మళ్ళీ
నెక్స్ట్
ఇందులో కలిపి
ఏంటి మమ్మీ ఎవడీడు?
పిల్లలకి
ఇలా చూడండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
భోజనం పెట్టలేదా నీకు? చెప్పాలి, సబ్స్క్రైబ్ చెప్పాలి. ఇప్పుడు తింటే తగ్గిపోతాయి ప్లేట్లో అవి. భూ తింటున్నావా? అమ్మ నువ్వే బెటరు. ఏరా ఎడుతున్నావేరా?
ఫోటో.
హాయ్.
అగో కా కా కుక్క.
ఓయ్ ఓయ్ ఓయ్.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కావ్య తల్లి భోజనం పెట్టలేదా నీకు? ఏం తల్లి తింటావా తినవరా నువ్వు?
ఆహా. రేణు హైప్ హైప్ చెప్పాలి, సబ్స్క్రైబ్ చెప్పాలి ఇప్పుడు. తింటే తగ్గిపోతాయి అమ్మా, తింటే తగ్గిపోతాయి ప్లేట్లో అవి. అసలు ఏమి బొమ్మరాదు.
ఆ పెసలుగా నువ్వును ఆ పొంగల్ తినేస్తావు.
తమ్ముడు అక్క వచ్చింది వెయ్యండి రా.
మరి అయిపోయింది అలాగా? నాకు కారం ఎక్కువ పడదు.
భూ తింటున్నావా అమ్మా? నువ్వే బెటరు. అందరైతే తీయొద్దన్నారు, నువ్వు ఇంకా తీయమని అడుగుతున్నావు.
ఇలా పెరిగేయండి కొంచెం, ఇంకొంచెం వేయండి, రెండు వడియాలు వేయండి, ఇంకో రెండు వేయండి. దారా రా.
చిరు
ప్లేట్ అక్కడ పెట్టేసి
ఓయ్ శర్మ,
నాకెందుకు బాబు?
ఎవరా వీళ్ళు? ఖాళీగా ఉన్నామంటే ఖాళీ పళ్ళు ఇచ్చారు.
శంకర మహాదేవా పారమ్మ పరమేశ్వర
ప్రతిసారి అలా దాచేసాయి. ఏరా ఎడుతున్నావేరా?
ఫోటో.
హాయ్ హాయ్.
బాయ్ చెప్పి, బాయ్ చెప్పి, బాయ్ చెప్పి వెళ్ళిపోదాం.
బాగానే చూస్తారు అలా కళ్ళు అయ్యి బాగున్నాయి. మీ తాత దగ్గరికి వెళ్ళవా? అది అది ఇప్పుడు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్.
హాయ్
అమ్మ నీ కూతురు బోల్డ్ ఫోటోలు తీసేస్తాను వీళ్ళు.
చిన్ను.
అయ్యో కా కా కుక్క.
ఆయ్ ఆయ్ ఆయ్.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ వేయండి లేదా కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much. This is your Srinivas, sign up.